Hi friends, welcome to Harsha Deep channel. మనకి మొదటి నుంచి కూడా బంతి చామంతి పూలతోటి ఎంతో అవినాభావ సంబంధం ఉంది. మన ఇళ్లల్లో పూజలకు కానీ లేకపోతే ప్రతి ఇంట్లోనూ పెంచే సాధారణమైన మొక్కలు ఇవి. నా చిన్నప్పటి నుంచి కూడా నేను ఈ బంతి చామంతులు మన పెరటి దొడ్లలో ఉండేవి. అయితే ఇవి ఇప్పుడు ఈ రోజుల్లో మనం పెంచాలంటే మటుకు కంపల్సరీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువ పువ్వులు పుయ్యాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అందంగా చెట్టు కింద నుంచి ఆకులు అయ్యి ఎండిపోకుండా అట్లా ఉండాలంటే ఏం చెయ్యాలి అన్నది ఇప్పుడు చూద్దాము. ఆర్కిడ్స్ తర్వాత ఎక్కువ కాలం పూసిన తర్వాత నిలవ ఉండే పువ్వు చామంతి పువ్వు. అట్లాగే మొగ్గ దశ నుంచి కూడా ఎంతో అందంగా గుత్తులు గుత్తులుగా పూయటం వల్ల మన తోటకి ప్రత్యేకమైన ఆకర్షణ ఇవి. అట్లాగే మనం కుండీల్లో పెంచడం వల్ల ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది ఫస్ట్ చూద్దాము. ప్రతి సంవత్సరం జూన్ జూలై తర్వాత సెప్టెంబర్ వరకు కూడా మనకి మన దగ్గర ఉన్న తల్లి మొక్క పక్కల నుంచి వచ్చే పిల్ల మొక్కలు కానీ లేదా కటింగ్స్ కానీ ఇసుకలో పెంచి కానీ లేదంటే డైరెక్ట్గా పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. మనం పాత మొక్కలు తీసేసి ఈ కొత్త మొక్కలు పెట్టుకునేటప్పుడు కంపల్సరీ పాత మట్టికే కొంత కొత్త మట్టి లేదా బాగా మాగిన పశువుల ఎరువు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ట్రైకోడర్మా విరిడి లాంటి ఫంగిసైడ్ కానీ లేదా శాప్ లాంటి కెమికల్ ఫంగిసైడ్ కానీ కొద్దిగా మిక్స్ చేసి కనుక ఈ మొక్కలు నాటుకుంటే మనకి కింద నుంచి వచ్చే ఎండు తెగులు కంప్లీట్ తగ్గుతుంది. చామంతి మొక్క ఆకులు కూడా ఎంతో అందంగా ఉంటాయి, మంచి సువాసన కలిగి ఉంటాయి. అసలు మా చిన్నప్పుడైతే ఆకులు కూడా మాచిపత్రి అనే ఆకులు ఉంటాయి కదా, అట్లాగే ఇవి కూడా పూలలో కలిపి కట్టుకునేవారు. అంచేత మనం కంపల్సరీ ఈ రోజుల్లో అయితే ఫంగిసైడ్ వాడితేనే కింద నుంచి ఆ ఎండు తెగులు అన్నది రాకుండా ఉంటుంది. అలాగే పదిహేను రోజుల నుంచి ఒక నెల వరకు ఒక్కసారి ఏదో ఒక ఫెర్టిలైజర్ మటుకు ఇవ్వాలి. అది మూడు పదిహేళ్ళ మూడు పంతొమ్మిదిల లేదంటే డిఏపి కానీ అట్లాంటి కొద్దిగా ఒక్క స్పూన్ అంత ఇచ్చినా కూడా మనకి మొక్క చక్కగా గ్రీన్గా పెరుగుతుంది. ఇంకో ముఖ్యమైనది చామంతి మొక్కలకి ప్రూనింగ్ కంపల్సరీ. మనం సెప్టెంబర్ అక్టోబర్లో మన మొక్క పెరిగిన దాన్ని బట్టి, అంటే కొద్దిగా పెద్దగా పెరిగినాకే మనం మంచిగా ప్రూనింగ్ చేయాలి. కొమ్మల కత్తిరింపు వల్ల ఏమవుతుందంటే మనకి ఎక్కువ కొమ్మలు వచ్చి ఎక్కువ పువ్వులు పూస్తాయి. మొక్క గుబురుగా ఉండి ఎంతో అందంగా ఉంటుందన్నమాట. ఈ పాత మొక్కలు ఉన్నా కూడా వాటిని కూడా ప్రూనింగ్ చేసినా కూడా, అంటే మనం కొత్త పిల్ల మొక్కలు పెట్టకుండా కటింగ్స్ పెట్టకుండా పాత మొక్కలు ఏ అయితే ఉన్నాయో వాటిని కనుక మనం జూలైలో అట్లా కటింగ్ చేసేసినా కూడా వాటికి మంచిగా కొమ్మలు వచ్చేస్తాయన్నమాట.
చాలా వరకు మనందరం మన గార్డెన్స్లో అయితే చేసే పద్ధతి అది. జనరల్గా మనందరం చేసే పద్ధతి ఏంటంటే, లాస్ట్ ఇయర్ మన కుండీల్లో పూసిన మొక్కల్ని తీసుకొచ్చి కొద్దిగా కటింగ్ చేసి దానికే ఎరువిస్తాము. లేదా పైన కొద్దిగా మట్టి పెళ్ళగిచ్చి దానికి కొద్దిగా మంచిగా ఫెర్టిలైజర్ కలిపిన సాయిల్ని మిక్స్ చేసిన, లేదంటే కొద్దిగా ఈ ట్రైకోడర్మా విరిడి లాంటివి కలిపిన మట్టిని మిక్స్ చేసినా కూడా మనకి కింద నుంచి ఎండు తెగులు రాకుండా ఉంటుంది. తర్వాత ఏదో ఒక ఎరువు పదిహేను నుంచి నెల రోజుల్లోపు ఒక్కసారి ఇచ్చినా సరే మొక్క ఆరోగ్యంగా అందంగా పెరుగుతుంది. తర్వాత మనం కొద్దిగా కత్తిరింపులు చేసుకోవాలి. కింద వంగిన కొమ్మలు అట్లాంటివైనా కనీసం కత్తిరించుకుంటే కనుక మనకి ఎక్కువ కొమ్మలు వచ్చి ఎక్కువ పూలు పూస్తాయి. అలాగే పేనుబంక నివారణకు మటుకు మన ఇంట్లో వాడే నీమాయిలు, అంటే మన గార్డెన్లో ఎక్కువ వాడుతూనే ఉంటాం కదా, వేప నూనెకి కొద్దిగా సోప్ వాటర్ కలిపి స్ప్రే చేస్తే కనుక ఒక ఇరవై రోజులకోసారి నెలకోసారిని అది కూడా రాకుండా ఉంటుంది. ఈ రకంగా జాగ్రత్తలు తీసుకుంటే మన ఇంట్లో పూసే చామంతి పూలు ఎంతో అందంగా మొక్కలు తెగుళ్ళు లేకుండా పచ్చదనంతో గుత్తులు గుత్తులుగా పువ్వులతోటి మనకి నవంబర్ డిసెంబర్ నెలలో మన గార్డెను కొత్త అందంతో నిండిపోతుంది. ఇది వీడియో. Thank you.